Telugu cinema ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్టులుగా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత హీరోలు లేదా హీరోయిన్స్గా మారి ప్రేక్షకులను మెప్పించిన వాళ్ళు చాలామందే ఉన్నారు. కానీ కొందరికి మాత్రం ఒక్క సినిమా జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. అలాంటి సినిమాల్లో ఒకటి రెండు వేల ఇరవై రెండులో విడుదలైన మసూదా. ఈ హర్రర్ సినిమాతో తెలుగు ప్రేక్షకులను భయపెట్టడమే కాకుండా నటీనటుల సహజ నటనతో అందరినీ ఆకట్టుకుంది. ఈ సినిమాలో చిన్నారి పాత్రలో కనిపించిన Bandhavi Sridhar ప్రేక్షకులను విపరీతంగా ఇంప్రెస్ చేస్తుంది. ముఖ్యంగా దెయ్యం పట్టిన పాప పాత్రలో ఆమె చేసిన నటన చూసి థియేటర్లలోనే కాదు సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రశంసలు వచ్చాయి. మసూదా సినిమా సక్సెస్ అయిన తర్వాత Bandhavi Sridhar ఒక్కసారిగా హాట్ టాపిక్ అయిపోయింది. అప్పటి వరకు అందరికీ ఆ చిన్నారి పాత్రగానే గుర్తుండిపోయిన ఆమె ఇప్పుడు రియల్ లైఫ్లో మాత్రం పూర్తిగా భిన్నంగా కనిపిస్తూ అందరినీ షాక్ గురిచేస్తుంది. తాజాగా Bandhavi Sridhar వరుస ఫోటోషూట్లతో సోషల్ మీడియాలో తన గ్లామర్ను ప్రదర్శిస్తూ కుర్రకారులో మంచి క్రేజ్ సంపాదించుకుంటుంది. ముఖ్యంగా ఇటీవల షేర్ చేసిన ఫొటోస్లో జీన్స్ ప్యాంట్, ట్రెండీ టాప్తో స్టైలిష్ లుక్తో కనిపిస్తూ నెటిజన్స్ను కట్టిపడేస్తుంది. ఈ ఫోటోలు చూసిన తర్వాత ఇదేనా మసూదాలో కనిపించిన చిన్నారి అంటూ చాలామంది ఆశ్చర్యపోతున్నారు. బాంధవి లేటెస్ట్ ఫోటోలపై సోషల్ మీడియాలో ఓ రేంజ్లో కామెంట్లు వస్తున్నాయి. కొందరు ఆమె లుక్ను పొగడ్తలతో ముంచెత్తుతుంటే మరికొందరు ఆమె ట్రాన్స్ఫర్మేషన్ చూసి ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. మసూదా సినిమాతో వచ్చిన గుర్తింపు కారణంగా బాంధవి శ్రీధర్కు ఇప్పుడు ఆఫర్స్ కూడా క్యూ కట్టినట్లు సమాచారం. అయితే హీరోయిన్గా పూర్తిగా అడుగుపెట్టే ముందు ఆమె చైల్డ్ ఆర్టిస్ట్గా ఇప్పటికే మంచి అనుభవం సంపాదించింది. మిస్టర్ పర్ఫెక్ట్, రభస, మొగుడు, రామయ్య వస్తావయ్య, మజ్ను వంటి సినిమాల్లో చిన్న పాత్రలో కనిపించి ప్రేక్షకులకు దగ్గరైంది. అప్పట్లో చిన్న పాత్రలే అయినా ఇప్పుడు అవే ఆమె కెరీర్కు బేస్గా మారాయని చెప్పవచ్చు. ప్రస్తుతం సోషల్ మీడియాలో బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ ఫోటోలు షేర్ చేస్తూ తన ఫ్యాన్ బేస్ను వేగంగా పెంచుకుంటుంది. ఈ ఫోటోలకు కుర్రకారు పడి చచ్చిపోతున్నారు అనడం అతిశయోక్తి కాదు. అభిమానులు మాత్రం త్వరలోనే Bandhavi Sridhar ఒక ఆకట్టుకునే సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇస్తుందని ఆశగా ఎదురుచూస్తున్నారు. మసూదాలో భయపెట్టిన చిన్నారి ఇప్పుడు గ్లామర్ లుక్తో పిచ్చెక్కిస్తూ ఉండటంతో ఇండస్ట్రీలో ఆమె నెక్స్ట్ మూవ్ ఏంటన్నది ఆసక్తికరంగా మారింది. ఒక హర్రర్ సినిమాతో లైమ్ లైట్లోకి వచ్చిన Bandhavi Sridhar ఇప్పుడు తన లేటెస్ట్ ఫోటోలతో సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. రాబోయే రోజుల్లో ఈ అమ్మడి క్రేజ్ ఇంకెంత పెరుగుతుందో చూడాలి మరి.